వస్తున్నటువంటి అవకాశాన్ని తలదన్న విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు చూశారు, forty two percent B C reservation విషయంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని అడ్డుతగిలినటువంటి సందర్భాలు చూసాం మనం. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రాకుండా అడుగడుగున కేంద్ర ప్రభుత్వం అడ్డు వేస్తూ వచ్చింది. ఇవాళ మైనార్టీకి అవకాశం ఇస్తానంటే కూడా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అజరుద్దీన్ గారు గొప్ప క్రీడాకారుడు, దేశ ప్రతిష్టని అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్ళిన క్రీడాకారుడు. వారి మంత్రులకు తీసుకుంటే ఒక మంచి సంకేతం పోతాం అనే ఉద్దేశంతో ఏఐసిసి నాయకత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తలపించినారు. దీన్ని కుటిల ప్రయత్నాలు చేసి ఆపే ప్రయత్నంలో బీజేపీ ఉంది. ఇది రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. అందరూ కూడా దీన్ని లోతుగా అర్థం చేసుకొని వీళ్ళు కుటిల ప్రయత్నాలు, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ మధ్య ఉన్నటువంటి చీకటి ఒప్పందం, ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మూడు బెర్తులు ఖాళీ ఉంటే రెండు మాత్రమే ఇంకా మిగిలే ఉన్నాయి. కేవలం మైనార్టీ నేతలు ఓట్ల కోసమే ఆ, భర్తీ చేస్తున్నారని బీజేపీ ఆరోపిస్తుంది. మిగతా రెండు సీట్లు ఎప్పటిలో భర్తీ చేస్తారు?
సి డెఫినెట్ రెండేళ్లుగా క్యాబినెట్లో మైనార్టీకి భర్తీ లేదు. నేను ఇప్పటికే చెప్పాను ఎందుకు తీసుకోలేకపోయామని. గత ఐదారు మాసాలుగా మైనార్టీ తీసుకొని ఆలోచన చేస్తూ ఉన్నాం. అవకాశం వచ్చింది, ఇప్పుడు తీసుకుంటా ఉన్నాం. రెండు బర్తుల విషయం ముఖ్యమంత్రి గారు డిసెంబర్లో కానీ తర్వాత కానీ దాని విషయంలో వారు ఒక సహితమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు.
సార్, నిజామాబాద్ టీసీసీ అధ్యక్షుడిని ఎప్పటిలోపు ప్రకటించే అవకాశం ఉంది సార్?
ఇవన్నీ కూడా డిస జనవరి మొదటి వారంలో వస్తాయి. ఈ విషయాలన్నీ మళ్ళీ మాట్లాడుకుంది. ఇవాళ అజరుద్దీన్ గారిది ప్రయారిటీ, దానికోసమే ఈ ప్రెస్ మీట్.
సార్ మీరు
డీసీసీలు మా మా ఎమ్మెల్యేలకు ఇస్తారని చెప్పి ఒక ప్రకటన వచ్చింది, నిజమే?
ఎస్ వస్తాయి. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు కూడా డీసీసీ బరిలో ఉన్నారు, వారిని కూడా అవకాశాలు వస్తాయి.
సార్ మీరు కూడా డిప్యూటీ సీఎం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, అడు- అడుగుతున్నారన్న ప్రచారం జరుగుతుంది, నిజమేనా?
పీసీసీ అధ్యక్ష పదవి నాకు జీవితంలో చాలా పెద్ద పదవి. నేను పీసీసీ అధ్యక్ష పదవితో చాలా సంతోషంగా ఉన్నాను. నా కర్తవ్యం వల్ల వచ్చే ఎన్నికల నాటికి నేను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేస్ అందరం కష్టపడి పనిచేసి వంద సీట్లకు పైగా గెలుచుకొని అధికారం తీసుకురావడం మా ప్రథమ కర్తవ్యం. నా దృష్టిలో పీసీసీ అన్నిటికన్నా గొప్ప పదవి.
మీ సొంత జిల్లాకు మంత్రి పదవి కోసం ప్రయత్నం చేస్తారు.
చేస్తూ ఉన్నాం.